రాష్ట్ర గవర్నర్ కు ప్రమాదం అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. స్టేజ్ ఎక్కుతూ పడిపోయిన గవర్నర్ తమిళసై. తెలంగాణ గవర్నర్ తమిళసై ఒక కార్యక్రమానికి హాజరయ్యి అక్కడైతే కనుక స్టేజ్ ఎక్కుతూ పడిపోయారు. వెంటనే ఆవిడ వ్యక్తిగత సిబ్బంది అయితే కనుక ఆమెను పట్టుకునే ప్రయత్నం చేశారు. వివరాలు చూసినట్లయితే తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ స్టేజ్ ఎక్కుతూ సడన్గా కాలు జారి కింద పడిపోయారు. శుక్రవారం జేఎన్టీయూలో జరిగిన పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారని చెప్తున్నారు. ఈ కార్యక్రమంలోనే గవర్నర్ వేదికపైకి వెళ్తుండగా మెట్లు తగిలి ఒక్కసారిగా కింద పడిపోయబోయారు. ఆ క్రమంలో తన రెండు చేతులు కూడా కిందకు పెట్టారు. వెంటనే గవర్నర్ వెనుక ఉన్న సెక్యూరిటీ సిబ్బంది గవర్నర్కి సహాయం చేసి పైకి లేపారు. దీనికి సంబంధించిన వీడియో అయితే తాజాగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది.